చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్లో ఒక కూటమి ప్రభుత్వం ఏర్పాటు జరిగినప్పుడు అండ్ ఒక ఉప ముఖ్యమంత్రిగా జనసేన అధ్యక్షుడికి అవకాశం ఇచ్చారు. మరెవరికి ఉప ముఖ్యమంత్రికి అవకాశం ఇవ్వకూడదు, అలా ఇస్తే జనసేన అధ్యక్షుడి ప్రియారిటీ తగ్గిపోతుందని చెప్పి ఇవ్వట్లేదు అని చెప్పి అంత ఓపెన్గానే అప్పుడు మాట్లాడుకున్నారు ప్రభుత్వం వైపు నుంచి. And at the same time ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడి ఫోటో పెట్టాలి అని చెప్పి కూడా అప్పుడు అన్ని డిపార్ట్మెంట్కి అన్ని కార్యాలయాలకి ప్రభుత్వం వైపు నుంచి ఆదేశాలు వెళ్ళాయని చెప్పి కానీ చూసాం. ప్రభుత్వ కార్యాలయాల్లో ఫోటో కూడా పెట్టారు. అయితే ఫస్ట్లో ఇంతవరకు ఉంది, కానీ ఆ తర్వాత మాత్రం ఉప ముఖ్యమంత్రి ప్రియారిటీ పూర్తిగా తగ్గిపోతూ వస్తుంది అన్నది మాటలంత వరకు అయితే చెబుతూ ఉన్నారు. చేతల వరకు వస్తే మాత్రం ఉప ముఖ్యమంత్రికి అంత ప్రియారిటీ ఇవ్వడం లేదు అని జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, ఆయన ఫ్యాన్స్ చాలా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వారి అసంతృప్తిని వెలగక్కుతూ ఉన్నారు. మధ్యలో నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేస్తారని వార్తలు వెలువడినప్పుడు, అరే అలా ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు ఉంటే మా ఆయన ప్రియారిటీ తగ్గిపోతుంది, మా లీడర్ ప్రియారిటీ అని వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకించారు సోషల్ మీడియాలో. తర్వాత టీడీపీ కేంద్ర కార్యాలయం నుంచే నారా లోకేష్ గారికి ఏమి ఇవ్వడం లేదు, అవన్నీ ఓన్లీ పుకార్లు మాత్రమే అని చెప్పి ప్రకటన వెలువడింది. సరే, సీన్ కట్ చేస్తే ఉప ముఖ్యమంత్రి ఇస్తారా ఇవ్వరా లోకేష్ గారికి పక్కన పెడితే సీఎంతో సమానమైనటువంటి స్థాయి లోకేష్ గారికి ఒక రకంగా చెప్పాలంటే ఇంకా ఎక్కువ ఉందేమో కనిపించకుండా. కొందరు బహిరంగంగానే ఆ స్థాయి చూపెడుతూ ఉన్నారు. ఉప ముఖ్యమంత్రిని అయితే పెద్దగా ఎక్కడా దేకడం లేదు, ఇది కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. తాజాగా కూడా చూసాం. ఇప్పుడు ఉమెన్ క్రికెటర్ శ్రీచరణి ఎవరైతే ఉన్నారో ప్రపంచ కప్ గెలవడంలో కీలక పాత్ర పోషించి తాను రాష్ట్రానికి ఈరోజు వస్తూ ఉన్నారు అని తెలుగుదేశం పార్టీ అనుబంధ పత్రికల్లో ఫ్రంట్ పేజీలో పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. ఏమో రాశారు అందులో, గెలిచావు గెలిపించావు స్ఫూర్తిని నింపావు అని సంతోషం. అయితే ఇది ఇచ్చింది ఎవరు శ్రీచరణి అని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అనుకుంటాను. కేశినేని శివనాథ్, సానా సతీష్ బాబు వీళ్ళిద్దరు అధ్యక్ష కార్యదర్శులు. వీళ్ళ పేరుతో పెద్ద అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. సో డిఫాల్ట్గా ముఖ్యమంత్రి గారు ఉంటారు, చంద్రబాబు సార్ ఫోటో ఉంది. అయితే ఇక్కడ నారా లోకేష్ గారి ఫోటో ఉంది, IT minister అని, అంతే, ఇంకేం లేదు. శ్రీచరణి ఫోటో ఉంది, చంద్రబాబు గారు లోకేష్ గారి ఫోటో ఉంది, కింద చిన్నగా కేశినేని చిన్ని అండ్ సానా, ఏం పేరు ఆయన పేరు, సానా సతీష్ బాబు సెక్రటరీ.
ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్, వీళ్ళ ఫోటోలు మాత్రమే ఉన్నాయి. అయితే ఇక్కడ ఉప ముఖ్యమంత్రి ఫోటో ఎందుకు వేయలేదు, అసలు లోకేష్ గారి ఫోటో ఎందుకు వేశారు, ఆయన ఏమి క్రీడాశాఖ మంత్రి కూడా కాదు కదా అని జనసేన అభిమానులు సోషల్ మీడియాలో అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. సీఎం ఫోటో వేస్తే ఓ డిప్యూటీ సీఎం ఫోటో వేయాలి కదా, డిప్యూటీ సీఎం ఫోటో ఎందుకు వేయలేదు, డిప్యూటీ సీఎం ఫోటో వేయకుండా లోకేష్ గారి ఫోటో వేశారేంటి అని చెప్పి. నిజం చెప్పాలి అంటే వాళ్ళ వర్షన్ కూడా కరెక్టే. IT minister Lokesh గారి ఫోటో ఎందుకు వేశారు ఇక్కడ? ఒకవేళ డీసీఎం ఫోటో వేశారు అంటే సరే, ఒక దగ్గర ప్రియారిటీ ప్రకారం సీఎండి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అని చెప్పి ఆ ఫ్లోలో మనం అర్థం చేసుకోవచ్చు. లేదు క్రీడా శాఖ మంత్రి ఫోటో వేశారని, ఆంధ్రప్రదేశ్ క్రీడా శాఖ మంత్రి ఎవరు అని నాకు తెలియక నేను గూగుల్ చేశాను. ఆయన మండిపల్లి రాంప్రసాద్ అట, క్రీడా శాఖ మంత్రి. సో తన ఫోటో అయితే ఎక్కడా లేదులేండి. ముఖ్యమంత్రి వేశారు, ఉప ముఖ్యమంత్రి వేశారు, క్రీడా శాఖ మంత్రి వేశారంటే ఓకే. లేదు ముఖ్యమంత్రి వేశారు, ఉప ముఖ్యమంత్రి వేశారు అంటే ఓకే. లేదు ముఖ్యమంత్రి క్రీడా శాఖ మంత్రి ఇద్దరు వేశారు అంటే ఓకే. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి IT minister Lokesh గారి ఫోటోలు వేసి డీసీఎం లేదు, క్రీడా శాఖ మంత్రి లేదు. మరి ఇదేం ప్రభుత్వాలు ఇట్లెట్లా చేస్తాయన్నది తెలియడం లేదు. దాని మీద ఇప్పుడు జనసేన వాళ్ళు తీవ్ర ఆగ్రహాన్ని, అసంతృప్తిని సోషల్ మీడియాలో గట్టిగట్టిగానే పోస్టులు పెడుతూ ఉన్నారు. మరి.